హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఆ, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా నిర్మిస్తున్నటువంటి బీర్ సాగర్ పంప్ హౌస్ దగ్గరికి అయితే వచ్చిన. నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్నాయి కదా, పనులు అయితే వేగంగా నడుస్తున్నాయి. One and half year back పనులు మొదలైనాయట. మరి పంప్ హౌస్ దేనికి ఏం కథ అనేది చూద్దాం, తెలుసుకుందాం. అది గోదావరి, గోదావరికి ఒక కట్టకుంటే ఆ కట్టను ఆ కట్ట కోసి, అంటే ఆ కట్టను కట్ చేసి లోపలికి ఇట్లా నీళ్ళు తెప్పిస్తారు అనమాట. ఇక నీళ్ళు తెప్పించి ఇగో నీళ్ళు ఇగో ఇట్లా వస్తాయి కిందికి. చాలా పెద్దగా కడుతుర్రు. ఇగో ఇక్కడ మోటార్లు ఉంటాయి లోపల, ఇట్లా కిందికి వస్తాయి అన్నమాట వాటర్. అంటే దీన్ని ఎట్లా కడుతుర్రు అంటే భవిష్యత్తులో గోదావరి ఫ్లడ్స్ ఎక్కువైనా కూడా మోటార్స్ ఇట్లా మునిగిపోకుండా అట్లా కడుతున్నట్టయితే తెలుస్తుంది. పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నట్టు కనబడుతుంది. ఆల్రెడీ పంప్ హౌస్ అనేది పంప్ హౌస్ నిర్మాణం అయిపోయింది. లోపల ఈ మోటార్లు బిగించేటువంటి ఆ ప్రాంతం ఒకసారి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక లోపల మోటార్లు బిగించేటువంటి ప్లేస్ ఇది. ఇది పంప్ హౌస్ ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ మోటార్లను అయితే ఇగో ఇక్కడ కూర్చోబెట్టిల్లు. ఇక అక్కడి నుంచి పైకి వాటర్ అనేది పంపింగ్ చేస్తారు అనమాట. ఆల్రెడీ మోటార్లు కూడా బిగి ఒక ఆల్రెడీ ఒకటి రెండు అయితే బిగించారు. అంటే మొత్తం మూడు కావచ్చు. మూడు మోటార్లా స్వామి? తీన్ మోటార్స్? మూడు మూడు మోటార్స్ అట. అంటే ఎప్పటికీ రెండు రన్నింగ్లో ఉంటాయా? మూడు రన్నింగ్లో ఉంటాయా? ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ పనులు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ పూర్తి కావచ్చినట్టే తెలుస్తుంది. అంటే గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ బీర్ సాగర్ పంప్ హౌస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ కన్నెపల్లి, సుందిల్ల, ఈ అన్నారం పంప్ హౌస్లో అప్పుడు ఫ్లూట్స్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై రెండులో చాలా వరకు అవి పంప్ మోటార్స్ మునిగిపోయినాయి. అట్లా అలాంటి ఇబ్బంది రాకుండా నిర్మిస్తున్నట్టయితే కనబడుతుంది.
ఇక ఇవి పవర్ కంట్రోల్ మిషన్స్ అనుకుంటా ఇవి. మరికొద్ది రోజుల్లో ఈ మోటార్స్ ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది కావచ్చు. ఫ్రెండ్స్, ఇక బయట విషయానికి వస్తే వాటర్ లోపలకి ఇగో ఇది అక్కడ నుంచి ఒక కెనాల్ ద్వారా లోపలికి వస్తాయి. గోదావరి నుంచి సైడ్కి లోపలికి వచ్చిన తర్వాత ఇగో ఇట్లా ఈ లో ఇట్లా లోపలికి వస్తాయి అన్నమాట. ఇదంతా వాటరే ఉంటాయి. అప్పుడు పంపింగ్ చేసేటప్పుడు ఇదంతా వాటరే ఉంటాయి. అయితే ఇక్కడ గేట్స్ పెట్టిల్లు, లోపల మోటార్లు ఉంటాయి కదా, గేట్స్ ఓపెన్ చేస్తే వాటర్ లోపలికి పోయే విధంగా దీన్ని ఏర్పాటు చేసిర్రు. అంటే ఎక్కడైనా అట్లే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మన గతంలో జరిగిన కన్నెపల్లి పంప్ హౌస్ అవి మునిగిపోయినప్పుడు, అంటే వాటర్ ఎక్కువ హఠాత్ లోపలికి వచ్చినప్పుడు ఎట్లాంటి ప్రమాదాలు జరిగినాయో, ఎట్లా నష్టం జరిగిందో అలాంటిది రిపీట్ కాకుండా ఉండేందుకైతే అట్లా ఆ విధంగా దీన్ని కట్టినట్టయితే తెలుస్తాను. ఆల్మోస్ట్ పనులు కూడా పూర్తిగా వచ్చినాయి నైంటీ పర్సెంట్. ఇక పై పై పనులు ఉన్నట్టయితే తెలుస్తుంది. అక్కడ కాంక్రీట్ వాల్ అనేది అది కూడా ఎండింగ్కి వచ్చేసింది. వావ్, డిఫరెంట్గా పెద్ద పెద్ద మిషన్స్ తెచ్చి పోస్తున్నారు. కానీ చాలా పెద్దగా కడుతున్నారు. ఇక ఫ్రెండ్స్, ఇగో పక్కనే గోదావరి. ఇది గోదావరి. గోదావరి ఇటు సైడ్ రైట్ సైడ్ వంగి ప్రవహిస్తూ ఉంటది ఒక్కోసారి, ఒక ఒక చోట ఒక చోట లెఫ్ట్ సైడ్ వంగి ప్రవహిస్తూ ఉంటది, లోతు అన్నమాట. ఇక ఇక్కడ ఇగో ఇగో ఈ ప్లేస్లో కాలువ తీస్తారు కావచ్చు, పెద్ద కాలువ తీస్తారు. అంటే గోదావరి నీళ్లు డైరెక్ట్ వచ్చేటట్టు ఇక్కడ కాలువ తీస్తారు. ఇక్కడ నీళ్లు స్టోర్ అయితే మళ్ళీ మరి అక్కడ ముందు గేట్లు పెడతారా లేకపోతే ఏందో తెలియదు కానీ మా బందోబస్తు అయితే కడుతుర్రు బీర్సాగర్ పంప్ హౌస్. ఇక ఆ గ్యాప్లో వాటర్ పోయి ఆ నుంచి అటు కిందికి వెళ్ళిపోతాయి వాటర్, అవి అక్కడ కిందికి వెళ్ళిపోతాయి. ఆ కిందికి వెళ్ళిపోతాయి. అక్కడ మోటార్లు గేట్లు ఓపెన్ చేసుకొని నీటిని లోపలికి పంపించి అక్కడ మోటార్లు స్టార్ట్ చేస్తే ఎక్కడికి కొట్టాలో అక్కడికి కొడతారు అనమాట. అయితే గోదావరి అటు నుంచి వస్తుంది. రైట్ సైడు ప్రవాహం అంటే లోతు, లోతు ఇటు సైడ్ ఉంటుంది అనమాట. ఆఖరి బొట్టు కూడా ఇటు సైడ్ నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట. దా రైట్ సైడు ఇక్కడ ఈ బీర్సాగర్ పంప్ హౌస్ కడుతురు.
ఇక ఇక్కడ ఇప్పుడు ఇది కట్టిల్లు కదా, ఇగో ఇట్లా కాల పెద్ద కాలువ తవ్వేస్తారు. ఇక నీరు ఇట్లా ఎక్కువ లోతు ఇటు సైడ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ నీరు ఇటు కొట్టేస్తారు లోపలికి. ఆ నీటిని ఆ పంప్ హౌస్ తీసుకుంటారు. ఆ పంప్ హౌస్ లోపలికి పోయిన తర్వాత ఆ నీటిని ఎక్కడ కావాలన్నా అక్కడికి పంప్ చేస్తారు అనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అసలు మే ఇగో ఇటు ముందుకు పోతే ఇగో ఇటు ముందుకు పోతే మేడిగడ్డ బ్యారేజ్ వస్తుంది. మనం ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చూసింది కన్నెపల్లి పంప్ హౌస్ ఇటు ముందుకు పోతుంటుంది. అక్కడ మొద్దులు అది అది సారీ ఆ గుట్టలు కనబడుతున్నాయి, చిన్న మట్టి గుట్టలు. ఆ మట్టి గుట్టలు అవి అవే అనమాట. అక్కడ కన్నెపల్లి పంప్ హౌస్ ఉంది. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలోకి రాగానే వెంటనే హుటాహుటిన చేపట్టినటువంటి బీర్ సాగర్ పంప్ హౌస్ ఇది. అయితే దీనికి మనం చూసినా అట్లా కనబడే దీనికి ముందే కన్నెపల్లి పంప్ హౌస్ ఉన్నది, ఇటు ముందుకు పోతే మేడిగడ్డ పంప్ హౌస్ ఉంటుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి దాదాపు పదుల సంఖ్యలో టీఎంసీని ఎత్తిపోసే విధంగా అక్కడ ఏర్పాట్లు ఉన్నాయి. ఇప్పటికీ మోటార్లు రెడీగా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఫ్లూడ్స్ వచ్చినప్పుడు నీట మునిగితే వాటిని రిపేర్ చేసి ఇప్పుడు సిద్ధంగా ఉంచిళ్ళు. నెలకొకసారి రెండు సార్లు ట్రయల్ రన్ వేస్తూనే ఉన్నారు, చెక్ చేస్తూ ఉంటారు. సో మనం ఆ వీడియోలు కూడా గత వీడియోలో చూసినాం, ఆ దృశ్యాలు కూడా. ఆల్రెడీ అది ఉండగా మళ్ళీ ఇది ఎందుకు కడతారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏమన్నా అంటారంటే అది కన్నెపల్లి పంప్ హౌస్ ఎక్కువ కరెంటు బిల్లు అవుతుందండి అని అంటున్నారు, ఎందుకంటే పెద్ద పెద్ద మోటార్లు కాబట్టి. అయితే ఇప్పుడు ఈ ఈ పంప్ హౌస్ కోసం కొన్ని వందల కోట్లు అయితే కేటాయించారు కదా, మరి ఇదే పైసలు దానికి పెడితే కరెంటు బిల్లు కోసం పెడితే ఒక ఐదారు సంవత్సరాలు పది సంవత్సరాలు కరెంటు బిల్లు సాగునీటిని పంపించిన రోజులు ఆ బిల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది కదా. దాన్నే ఆ కన్నెపల్లి పంప్ హౌస్కి ఆ డబ్బుల్ని ఉపయోగిస్తే కొన్ని కొత్త వందల ఎకరాలు వేల ఎకరాలు ఆయకట్టు సాగులోకి వస్తుంది. దాంతోపాటు ఉన్న పాత ఆయకట్టు ప్రాంతానికి కూడా రెండు పంటల రెండు పంటలు నీరు అందించే విధంగా కూడా నీటిని సరఫరా చేయొచ్చు. ఇంత అది పక్కకు పెట్టి అది నడవకుండా ఇది కట్టుడేదో నాకు ఇంకా అర్థమవుతుంది. అంటే నాకు తెలిసి ఏంటంటే ఇది పెద్ద కుట్ర కోణం ఉంది. కన్నెపల్లి పంప్ హౌస్ కొన్ని వేల కోట్లు వందల కోట్లు పెట్టిన కన్ పంప్ హౌస్ని పక్కకు పెట్టి ఈ బీర్ సాగర్ పంప్ హౌస్ని కట్టడమే అనేది ఒక నాకు తెలిసి ఇది ఒక రాజకీయ దురుద్దేశమే, ప్రజాధనాన్ని వృధా చేసే ప్రయత్నం తప్ప ఇంకోటి అయితే ఇక్కడ కనిపిస్తలేదు. ఓకేనా? అది ఇంకా మేడిగడ్డ బ్యారేజ్ అంటే మేడిగడ్డకు ఈ పంప్ హౌస్లకు సంబంధమే లేదు. ఎందుకంటే నీటిని ఆపడానికి కట్టిన బ్యారేజ్ అది. ఇది అట్లా అది ఎట్లాగో నిర్మాణ లోపం వల్ల అది కొలాప్స్ అయిపోయి పరిస్థితి పనికి రాకుండా అయిపోయింది. మరి ఉన్న వాటిని కూడా ఉన్న వాటిని కూడా అంటే సరిగ్గా ఉన్న వాటిని కూడా ఏమైనా తప్పులు జరిగితే, ఏమైనా పొరపాట్లు జరిగితే, ఏమైనా రిపేర్లు వస్తే సరి చేసి నడిపించాల్సింది పోయి మొత్తానికి రెండు సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాలుగా రేవంత్ రెడ్డి సర్కారు కన్నెపల్లి పంప్ హౌస్ని పక్కపెట్టి ఈ కొత్త పంప్ హౌస్ నిర్మించడం అనేది ఒక బుద్ధి లేని పని. నాకు తెలిసి ఇది ఒక బుద్ధి లేని పని. ఇది బుద్ధి లేదంటే ఇది ప్రజల్ని మభ్యపెట్టి ప్రజాధనాన్ని వృధా చేయడం తప్ప ఇంకొకటి అయితే ప్రయత్నం అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే ఇన్ఫర్మేషన్ కొరకు షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటా. గోదావరి ఒడ్డునున్న ఆహా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ వాతావరణము. ఇక ఇటువైపు వచ్చినాయి కాబట్టి కాళేశ్వరం వస్తే ఇక్కడ చిన్న చిన్న కొన్ని కొన్ని ఇలాంటివి కనిపించినాయి అనమాట. ఇక మనకు కనిపించింది దేన్ని విడిచిపెట్టా నేను. సో ప్రజలకు పనికొచ్చేది కాబట్టి, నాకు కూడా పనికొచ్చేది కాబట్టి అన్నింటినీ తీస్తూ ఉంటా. చూస్తూనే ఉండండి Journalist Page.